ఈ సంక్రాంతికి ఒక రోజు అటో ఒక రోజు అటో ఇటో మొదటి విడతగా నాలుగున్నర లక్షల ఇళ్ళు ఇస్తూ ప్రతి ఇల్లు ఏ రకమైన డిజైను ప్రభుత్వం ఇవ్వదు, మీకు నచ్చిన విధంగా ప్రతి ఇల్లు నాలుగు వందల చదరపు అడుగుల్లో కట్టి ఒక చిన్న బాత్రూము, ఒక చిన్న కిచెన్ కూడా దాంట్లో ఉండాలి అని ప్రతి లబ్ధిదారుడికి ఐదు లక్షల రూపాయలు ఇస్తూ ఈ ఐదు లక్షల రూపాయలు కూడా నాలుగు విడతలుగా ఫౌండేషన్ పూర్తవడంతోనే లక్ష రూపాయలు, కిటికీ లెవెల్కి గోడలు లెగడంతోనే లక్ష పాతిక వేల రూపాయలు, స్లాబ్ వేయడంతోనే లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు, పూర్తి అవ్వడంతోనే మిగతా లక్ష మొత్తం కలిపి ఐదు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని మన ఇందిరమ్మ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది.